ఆ ప్రాథమిక కేంద్రాలకు వెళ్ళే 100 మంది జనాభాలో 90 మంది మాలామాదిగ రెల్లి కులస్తులు ఉంటారు, బీసీ కులస్తులు ఉంటారు, మైనార్టీ కులస్తులు ఉంటారు. నీకు సంబంధమే లేదు. అందుకే నువ్వు నారాయణ అనే ఈ జిల్లాకు సంబంధించిన ఓ మంత్రిని కేవలం అతని అర్హత నీ బినామీ కాబట్టి నీకు ఒక బినామీ కంపెనీలు పెట్టుకొని చైతన్య నారాయణ కాలేజీల ద్వారా ఈ రాష్ట్రంలో చదువు అనే అంశాన్ని పూర్తిగా అణగదొక్కి మా బిడ్డలకు రావాల్సిన హక్కుగా రాజ్యాంగపరమైన బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్య సంపదలోని మా భాగాన్ని నువ్వు తుడిచివేస్తే, కనీసం చదువు ఇవ్వలేకపోతే, ఆ నారాయణ కాలేజీలకే నువ్వు గుంపగుత్తుగా ఆధిపత్యాన్ని ఇచ్చేస్తే, ప్రాథమిక పాఠశాలను పూర్తిగా తొక్కివేస్తే, ఆ ప్రాథమిక పాఠశాలను మళ్ళీ పునరుద్ధరించాడు. నాడు నేడు పేరుతో స్కూళ్ళ భవనాలన్నింటిని ఆధునీకరించాడు, వేల కోట్ల రూపాయలు పెట్టాడు. అది జగన్మోహన్ రెడ్డి అంటే. నీకు జగన్మోహన్ రెడ్డికి అసలు ఏ సంబంధం ఉంది? అందుకే మేమంటే నీకు కోపం అని ప్రకటిస్తున్నాం. ఒకనాడేమో దళితుల్లో పుట్టాలా అని ఎవరైనా కోరుకున్నప్పుడే నీకు మాకు వైరుధ్యం ఏర్పడింది, నీకు నాకు శత్రుత్వం ఏర్పడింది. ఏ రోజైతే నీ క్యాబినెట్ మంత్రి అయిన ఆదినారాయణ రెడ్డి మీ దగ్గర వాసన వస్తుందిరా, మీకు చదువుకోవటం రాదన్నప్పుడు నీకు మాకు పూర్తిగా ఎడబాటు వచ్చేసి, ఏ రోజైతే చీపు పైన ఆ చింతమనేని ప్రభాకర్ మీకు రాజకీయాలు ఎందుకురా, రాజకీయాలు చేస్తే మేం చేయాలండి, మేమంటే అగ్రవర్ణాలు చేయాలి, పదవులు మేము పంచుకుంటాం, మీరు కేవలం ఓట్లే వేయండిరా అంటే మాకు నిజంగా సిగ్గుండాలి చంద్రబాబు నాయుడుకు ఓటేయాలంటే. అదే ఈ రోజున మా ఎజెండా. మా ఎజెండా చంద్రబాబు నాయుడిని గద్దె దింపటం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేసుకుంటేనే మేము చదువుకోగలుగుతాం, మా బిడ్డలకు చదువు వచ్చింది, ఇంగ్లీష్ మాధ్యమం వస్తుంది, ఇల్లు వచ్చింది, ఇల్లు పట్టా వస్తుంది, ఆసరా వస్తుంది, చేయూత వస్తుంది, కడుపు నిండా అన్నం వస్తుంది. కాబట్టే మేము ముందు బయటకు వచ్చాం. ఎందుకు వచ్చామో తెలుసా మిత్రులారా? మీకు తెలుసు, ఈ సమాజంలో మురికి పని చేయాలన్నా, ఇళ్లలో పాచి పని చేయాలన్నా, రోడ్లు ఒడవాలన్నా, రోడ్డు మీద కూర్చొని చెప్పులు కుట్టేది నా జాతి, నేనంటే దళితుడిని, మాలోడిని, మాదిగోడిని. ఈ రోజున ఆ మాలా మాదిగల తీవ్రమైన అన్యాయం జరుగుతున్నప్పుడు ఏ విధంగా అయితే రోడ్ల మీదకి వచ్చి పారిశుద్ధ్య కార్యక్రమంలాగా ఎలాగైతే పనిచేస్తామో, ఈ రాష్ట్రానికి పట్టిన చీడ పీడలనే జగన్మోహన్ రెడ్డి, ఆ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ రాష్ట్రం నుంచి తరిమి కొట్టేదాకా నిద్రపోము. దళితుల యొక్క ఎజెండా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవటం అని చెబుతూ సెలవు తీసుకుంటాం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఎఫ్ఐఆర్లో పెట్టిన కాంగ్రెస్ పార్టీకి ఏ రోజైతే అధ్యక్షురాలు అయిందో ఆమె 100 సార్లు చంపింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని వైఎస్ షర్మిల అనే ఆవిడ ఏ రోజైతే కాంగ్రెస్ అధ్యక్షురాలుగా మారిందో ఆ రోజే ఆవిడ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు ఎత్తడానికి పూర్తిగా అనర్హురాలు ప్రకటిస్తున్నాం. Number 1. Number 2, sub plan నిధులు అన్నారు. సబ్ప్లాన్ నిధుల ద్వారా మనం ఏం చేస్తాం? రోడ్లు వేసుకుంటాం, స్కూళ్ళను బాగు చేసుకుంటాం, లేకపోతే ఎస్సీ కాలనీలో మౌలిక సదుపాయాల కల్పన కోసం వాడుకుంటాం.
ఎస్సీలకు సంబంధించిన పథకాల కోసం వాడుకుంటాం, అంతేగా. నేను ఇప్పుడు ప్రకటించాను, 50,000 కోట్ల రూపాయలు మా భాగస్వామ్యం అన్నాను. దానిలో సంపూర్ణంగా మేము సంతృప్తిగా ఉన్నాం. ఎస్సీ సప్లాన్ కింద ఒక కారు వస్తే ఆ కారుకి 20 లక్షలు 30 లక్షల రూపాయలు విలువైతే కేవలం ఒక కుటుంబం మాత్రమే లబ్ధి పొందింది. నేను ఈ గణాంకాలతో సహా పూర్తిగా చర్చ ఎక్కడ పెట్టినా వస్తా. ఈ మీడియా మాధ్యమం ద్వారా నెల్లూరు జిల్లాలో ప్రకటిస్తున్నాం, తెలుగుదేశం పార్టీకి దమ్ము ధైర్యం ఉంటే 14-19 కాలంలో ఎస్సీల కోసం వాళ్ళు ఖర్చు పెట్టిన నిధులెంత, 19-24 కాలంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టిన నిధులెంత రమ్మనడి ఛాలెంజ్. మీకు ఏ అర్హత లేదు. మమ్మల్ని ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో పూర్తిగా అణగదొక్కిన వాడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు గురించి అసలు మేము మాట్లాడకూడదు, మాట్లాడితే మాకు పాపం తగిలింది, దేవుడు కూడా సహించడు. ఎందుకంటే అంత నికృష్టమైన పనులు చేశాడు, అతనితో మాకు సంబంధమే లేదు.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్ లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. 1295 రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ 695 రూపాయలకే. 1595 రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ 995 రూపాయలకే. 1595 రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ 995 రూపాయలకే. 2495 రూపాయల కళాకృతి పట్టు శారీ 1595 రూపాయలకే. 3995 రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ 2595 రూపాయలకే. 345 రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ 245 రూపాయలకే. అహల్య 3 పీస్ సెట్ 395 రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ 395 రూపాయలు. 1+1 మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలు. రెండు కందుకూరి అల్ఫిన్ నైటీస్ 999 రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై 50% ఆఫ్. 1195 రూపాయల ఫంకీ జీన్స్ 795 రూపాయలకే. 1+1 కాటన్ ప్యాంట్స్ 999 రూపాయలు. 1+2 పీక్స్ క్యాజువల్ షర్ట్స్ 999 రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ 595 రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ 149 రూపాయలు. కిడ్స్ వేర్ పై flat 50% off. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.